ఈరోజు నెల్లూరు నగరానికి ఒక అక్రమ అరెస్టుకు సంబంధించి ఒక మాజీ మంత్రి ఒక జిల్లా అధ్యక్షుడిని దాదాపు యాభై రోజులుగా నెల్లూరు పెట్టి అనేక దొంగ కేసులు పెడతా ఉంది అలాగే ఇంకొక మాజీ శాసనసభ్యుడు మంత్రి ఇంటి మీదకి దాడి చేసి సంబంధించి ఆ రెండు నాయకుల నాయకుల్ని పరామర్శించాలని చూస్తుంటే ఈరోజు పెద్ద నిర్ణయం దాదాపు ఏ జిల్లాలో జిల్లాలోంచి కాకుండా పక్క జిల్లాలోంచి కూడా వెయ్యి మంది పోలీసులు నింపి దేనికి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికి ఎక్కడికి ప్రజల్ని రానికుండా జనాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుబట్టలు వేసి చూడటం ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు దాదాపు పోలీసు యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పం పోలీసులు ఇదేమి కరోమరా నేను చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్లు పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడి పడిగాపలు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయేవాడిని తీస్తూ ఆ బైక్ పట్టుకుని వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వేస్తుంది ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చర్యలకు లేదంటే అంటే పోలీస్ వ్యవస్థని దిగిదాచారు తప్ప ఏమవుద్దు మీకు అంత ఎందుకు మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి కాలేడు ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు ఓకే అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈ రోజు ఇంత ఇంతగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తారు తప్పకుండా ఎన్ని నిర్బంధాలు కూడా ప్రజలు వచ్చి తీరుతారు చంద్రబాబు నాయుడు పోయాడు అయితే వాళ్ళు ఎందుకు మా మీద అక్రమ కేసులు పెట్టారు అబ్బో అక్రమ కేసులు పెట్టారని ఏడ్చారు చెప్పండి అంటే మీరు పోతే ఇది మా మీద మాత్రం పెడితే ఇదే ఈరోజు ఈ కేసుకి సంబంధించి చూస్తున్నారు ఒకరిగా పీటీ వారెంట్లో ఎప్పుడు లేని పీటీ వారెంట్లు ఎక్కడ లేని పీటీ ఎక్కడ లేని కన్ఫెషన్స్ ఇప్పుడు ఒక ఆయన చేత కన్ఫెషన్ ఇప్పించున్నారు చూపిస్తా అది అనిల్ కుమార్ యాదవ్కి ఆయనకి ఆస్తి అవాదేవాళ్ళు ఉన్నాయి ఈ డబ్బులే పెట్టారని రెండు వేల ఇరవై మూడులో మేము క్వార్ట్ చేసామని చెప్పారు ఆస్తులు ఎప్పుడు కొనున్నారంటే రెండు వేల ఇరవై ఒకటిలో అంటే ఇప్పుడు ఏడ చేసి ట్రైన్ ట్రావెల్ అయ్యారా అటు ఉంటాయి వాళ్ళ కేసులు ఇవన్నీ కూడా ఆ విధంగా ఒక దొంగ కేసులు పెట్టే ఇది అలా ఉంటుంది ఇది ఎట్లాంటి ఒక కన్ఫెషన్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో అందరికీ జిల్లాలో అయితే కూడా తెలుసు కారణాలు ఏవైనా కానీ నాకు గోవర్ధనానికి ఎంత రిలేషన్స్ ఉన్నాయా ఎంత గత ఐదు సంవత్సరాల్లో మేము ఎంత సన్నిహితంగా ఉన్నామా లేకపోతే ఎట్టున్నా అందరికీ తెలుసు అట్లాంటిది మేము ఇద్దరం కూర్చొని చేసామంతా దాన్ని బట్టే తెలుస్తుంది ఎట్లాంటి క్రికెట్ కేసులో కన్ఫెషన్స్ రాయిస్తున్నారు అన్న దాన్ని అన్నిటికీ నీట్ చెప్తారు రేపు ఇప్పుడు కాదు విడ్డం మరిచి విడ్డం మరిచి మంచి ఫ్యాక్టరీయా ఏం ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీ ఆరు నెలల క్రితమే చచ్చిపోయింది ఆ ఫ్యాక్టరీ ఇప్పుడు కాదు అది ఆరు నెలల క్రితమే ఆ ఫ్యాక్టరీ రాదన్న సంగతి వాళ్ళకి తెలుసు కానీ కప్పి పుచ్చుకునే దానికి అన్ని కూడా చెప్తా ఏం పర్లేదు నిదానంగా దాని గురించి సెపరేట్ గా చెప్తా